నిర్మించుకుంటున్నారు. సో ఈ ప్రైవేట్ ఆర్మీ ఒక ఉద్దేశం కూడా ఏంటంటే, రేపు జరిగే ఎన్నికలలో గెలిచి కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చి గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం వస్తే, రేపు రేవంత్ రెడ్డిని కాదని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు టికెట్ కట్టబెట్టే ప్రయత్నం అధిష్టానం చేస్తే, అధిష్టానాన్ని భయపెట్టడానికి, అంటే ఈయన నిర్మించుకున్న ప్రైవేట్ ఆర్మీని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి తీసుకొని పక్కకు పోయి ఒక రీజనల్ పార్టీ ఫ్లోట్ చేసి కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేసి బొందబెట్టే ఆలోచనలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. సో ఈ ఆలోచనని మరి నా చిన్నతనం నుంచే నేను కాంగ్రెస్ పార్టీ అంటే వ్యామోహితునైనా, నేనే కాదు నా ఫ్యామిలీ అంతా కూడా, ఎంటైర్ నా ఫ్యామిలీ కూడా కాంగ్రెస్ పార్టీ. మా ఫ్యామిలీలో ఎవరు ఏ పదవులు అనుభవించినా వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ పైనే సర్పంచ్లు అయ్యారు, కాంగ్రెస్ పార్టీ పైనే కౌన్సిలర్లు అయ్యారు, కాంగ్రెస్ పార్టీ పైనే కార్పొరేటర్లు అయ్యారు. సో ఈడ నేను టికెట్ అనేది నా ఫండా కాదు. నేను 14లో కాంప్రమైజ్ అయినా, 18లో కాంప్రమైజ్ అయినా, నిజంగా వాస్తవానికి నేను ఎఫిషియెంట్ కాదు. ఒక ఎఫిషియెంట్ వ్యక్తికి టికెట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని అనుకుంటే నేను ఇవాళ కూడా త్యాగం చేయడానికి రెడీగా ఉన్నా. కానీ దేశంలోనే అంటే ఒక India's best survey agency Today's Chanakya వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినాక కూడా ఈ రిపోర్ట్ని డస్ట్బిన్ లేసి రేవంత్ రెడ్డి ఇవాళ మమ్మల్ని అంటే మా జీవితాలు ఇవాళ నేను చెప్పేది ఒకటే, మీ మీడియా మాధ్యమం ద్వారా నాలాంటి యువకులు ఎంతోమంది రేవంత్ రెడ్డి ఏదో చేస్తాడు, రేపు కాంగ్రెస్ పార్టీని ఏడుకో తీసుకుపోతాడని ఆశపడి అహర్నిశలు ఎన్నో కొట్లాటలు కొట్లాడినాము, ఎన్నోసార్లు జైలు పోయినాము, ఎన్నోసార్లు మీ అందరు తెలిసి ఎన్ని కేసులు అయినాయి అనేది. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఏడ కాంగ్రెస్ పార్టీ ఉందో, కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామ్ చేసినా సోమశేఖర్ రెడ్డి బండి ఫస్ట్ ఉంటుందా లేదా అనేది మీరే మీడియా మిత్రులు, మా అన్నలందరూ మీరే చెప్పాలి. సో ఇంత కష్టపడ్డ సోమశేఖర్ రెడ్డికి ఇవాళ రేవంత్ రెడ్డి ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా నమ్మక ద్రోహం చేసిందంటే రేపు రానున్న రోజులల్లో ఏ యువతకు కూడా రేవంత్ రెడ్డి ఎట్లాంటి లాభం కూడా చేకూర్చే ప్రసక్తే లేదు. ఇవాళ మనం పొద్దున్న లేస్తే కేసీఆర్ అట్లా చేసిండు, కేసీఆర్ ఇట్లా చేసిండు అని చెప్పుకుంటాం. కానీ కేసీఆర్ చేసిందేమో దేవుడేరు, కానీ రేవంత్ రెడ్డి గిట్ట రేపు అధికారం కట్టబెడితే ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని మాత్రం అమ్మేస్తాడు. సో నేను ఈ మాధ్యమం ద్వారా యావత్తు తెలంగాణ యువతకు పిలుపునిస్తున్నా. అట్లనే రేవంత్ రెడ్డి గారి చేతుల బలిపశువులైన అందరు అన్నలకి ఒక కాల్ ఇస్తున్నా, అన్న మీ గురించి నేను నిలబడతా, నేను.